హలో హాయ్ వియర్స్, ఎలా ఉన్నారండి? ఎగ్ అండ్ టమాటో కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఎప్పుడు కూడా ఎగ్ని ఒకేలాగా చేసుకోకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్లేట్స్ అన్నీ కూడా లాగించేస్తారు. ఈజీగా ప్లేట్ మొత్తం ఖాళీ అయిపోతుందండి. చాలా అంటే చాలా చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ప్లీజ్ అండి, నన్ను ప్రతి ఒక్కరు కూడా ఆదరించండి. మీ సపోర్ట్ ఉంటేనే నేను ముందుకు రాగలను. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా అయితే ఈ కర్రీని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పిన కొలతలు పక్కగా ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు కూడా ఇలాగే చేస్తాను. ఎప్పుడు టేస్ట్ అయితే సేమ్గా వస్తుంది, డిఫరెంట్గా అయితే రాదు. వీడియోలోకి వెళ్దాం. ముందుగా నేనైతే ఒక 7 కోడిగుడ్లు అయితే బాయిల్ బాగా ఉడకబెట్టుకుని వాటిని అయితే పీల్ అయితే తీసేసానండి. బాగా వాటిని తీసేసి ఇంకా దానిలో కావాల్సిన పదార్థాలు అయితే నేనైతే ఒక half KG tomatoes, 4 onions and 2 మిర్చి తీసుకున్నాను. వీటన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత పక్కనైతే గ్యాస్
మొత్తం ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత పక్కన అయితే ఒక కళాయి అయితే పెట్టుకుని అందులో ఆయిల్ అయితే వేసుకొని నేనైతే ఒక స్పూనున్నర అయితే వేసానండి. ముందుగా ఇలా వేసేసిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. హీట్ ఎక్కిన తర్వాత అందులో కొంచెం హాఫ్ స్పూన్ పసుపు అయితే వేయాలి. అలా పసుపు యాడ్ చేసిన తర్వాత అది కూడా కొంచెం బాయిల్ అవుతుంది. ఇలా బాయిల్ అయిన తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసినటువంటి ఎగ్స్ ఉంటాయి కదా, ఆ ఎగ్స్ అన్నిటిని కూడా 1 by 1 అయితే డ్రాప్ చేయాలి ఆయిల్లో. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఎందుకనంటే మనం అలా వెంటనే వేయటం వల్ల ఆల్రెడీ ఆయిల్ అనేది హీట్ ఎక్కువ ఉంది కదా, సో అందుకని కింద అయితే అంటుకుంటుంది. సో అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎగ్స్ అన్నిటిని కూడా ఇలా బాయిల్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇలా వేసిన తర్వాత ఒక నిమిషం అలా ఫ్రై అయిన తర్వాత మొత్తాన్ని అయితే అంటే విరిగిపోకుండా అయితే కొంచెం కొంచెం చిన్నగా కదపండి. అలాగా అంటే గరిటె లాంటిది కాకుండా ఇలా ఉన్నదాన్ని తీసుకోండి. మనం ఎంత జాగ్రత్త చేసినా అడుగు అయితే అంటుతుందండి. సో దానివల్ల ప్రాబ్లం అయితే ఏముండదు. ఓకేనండి. ఇలా చేసేసిన తర్వాత చిన్న చిన్నగా ఒక 5 మినిట్స్ వరకు అయితే బాగా డీప్ ఫ్రై చేసుకోండి. ఎందుకనంటే మనం ఇలా ఎగ్స్ ముందుగా ఫ్రై చేయడం వల్ల మనం కర్రీలో తినేటప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయండి. ఎగ్స్ చాలా టేస్టీగా ఉంటాయి.
సో అందుకోసమని మీరు ఎప్పుడు ఎగ్ కర్రీ చేసినా కానీ ఇలానే చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల అసలు మనకి కొంచెం కూడా అది బ్యాడ్ స్మెల్ కానీ, ఎగ్ వాసన కానీ, నాన్ వెజ్ వాసన కానీ ఎటువంటి వాసన అయితే రాదు. చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ కూడా. ఇలా మొత్తం అయితే ఒక 5 మినిట్స్ వరకు ఇలా రెడ్ కలర్ వచ్చేలాగా మొత్తం ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక బౌల్ అయితే తీసుకుని ఆ బౌల్లోకి వీటన్నిటిని కూడా ట్రాన్స్ఫర్ చేయించుకోండి. మొత్తం తీసేసుకోండి చిన్న చిన్నగా. ఎందుకంటే మనం ఇలా బాయిల్ చేసేసిన తర్వాత, ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇవన్నీ కూడా బాగా కొంచెం స్ట్రాంగ్ అవుతాయండి, గట్టిగా పడతాయి. సో అందువల్ల మనం వాటిని ఈజీగా హ్యాండిల్ చేయవచ్చు. గుడ్డ అయితే విరిగిపోకుండా ఉంటుంది. సో నేనైతే అన్నీ కూడా పక్కన పెట్టేశాను. ఇలా పక్కన పెట్టేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదండి. ఆ ఉల్లిపాయ ముక్కలను అన్నిటిని కూడా అదే ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన తర్వాత దానికి కొంచెం నేను సాల్ట్ అయితే యాడ్ చేశానండి. సాల్ట్ ఎందుకు యాడ్ చేశానంటే ముక్కలు త్వరగా ఫ్రై అవుతాయని సాల్ట్ అయితే యాడ్ చేస్తాను. మీరు కూడా ట్రై చేయండి. ఇదైతే ఈ చిట్కా చాలా బాగా పనిచేస్తుందండి. చాలా త్వరగా అయితే పీసెస్ అనేవి ఫ్రై అయిపోతాయి. సో అందుకని నేనైతే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తాను. ఇలా మొత్తం అయితే సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మొత్తాన్ని అయితే కలిపేసాను. కలిపి మూత పెట్టేసిన తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసిన తర్వాత ఇలా మొత్తం కలిపేయండి. ఇంకా పీసెస్ ఇవైతే మొత్తం అయితే గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు అయితే ఆనియన్స్ని ఫ్రై చేసుకోండి. మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకునే దాన్ని బట్టే కర్రీ అయితే టేస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? బాగా అంటే బాగా డీప్ ఫ్రై చేసుకోండి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. ఏ కర్రీలో అయినా మనం ఆనియన్స్ వేగే దాన్ని బట్టే కూర అయితే డిపెండ్ అయి ఉంటుందండి.
మొత్తం ఆనియన్స్ అయితే బాగా మనమైతే మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి.
అదైతే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.
ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం అయితే బాగా ఫ్రై అయిపోతాయి. కొంచెం మూత పెట్టడం వల్ల ఏంటంటే ఆ ఆవిరికి కూడా త్వరగా మగ్గిపోతాయి. మూత తీసేయటం వల్ల మనకి త్వరగా అయితే బాయిల్ అవ్వవు. ఓకేనా ఫ్రెండ్స్? బాగా అయితే బాగా ఫ్రై చేసేసిన తర్వాత ఇలా గోల్డ్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత పక్కనే టమాటా ముక్కలు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత వీటికి కాస్త కల్లుప్పు అయితే యాడ్ చేశాను నేను. కల్లుప్పు ఎందుకు అంటే ఇంట్లో అవైలబిలిటీ ఉంది. మీ ఇంట్లో
కల్లుప్పు ఎందుకు యాడ్ చేశానంటే ఇదంతా కూడా మనకి బాగా ముక్కలు అయితే త్వరగా బాయిల్ అయిపోతాయి. సో అందుకని నేనైతే సాల్ట్ కానీ కల్లుప్పు కానీ అయితే యాడ్ చేస్తాను. ఇలా ఒకసారి యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిపేసి మూత అయితే పెట్టేసి కొంచెం కొంచెం బాయిల్ అయిన తర్వాత మొత్తాన్ని గరిటెతో అయితే ఇలా కలిపేశాను. ఇలా కలిపిన తర్వాత నేనైతే మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అయితే బాయిల్ చేసేసాను.
మళ్ళీ బాయిల్ అయిన తర్వాత ఇంకొంచెం అయితే బాగా మెత్తగా ఉడుకుతాయి కదండి. సో దానివల్ల అయితే మనకి ఈజీగా స్మాష్ అయితే చేసుకోవచ్చు ఇబ్బంది లేకుండా. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే దీనిని డీమార్ట్లో తీసుకున్నాను. 70 రూపీస్ అయింది. నాకైతే చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి ఇది తీసుకోవటం వల్ల. మనమైతే గరిటెతో ఎక్కువ ఇబ్బంది పడకుండా, దీనిని ఏమంటారో నాకు తెలియదు యాక్చువల్గా, కానీ తీసుకున్నాను ఇలాంటిది కావాలని. మనమైతే ఇలాగా వీటిని అయితే బాగా గ్రేవీగా గుజ్జుగా తయారు చేసుకోవడానికి ఇదైతే మనకి పప్పు గుత్తిలాగా అయితే చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది మనకి చపాతీ చేసుకోవడానికి కానీ, చపాతీ మనం పెనం మీద వేసిన తర్వాత దాన్ని ప్రెస్ చేయటం వల్ల బాగా అయితే అవి ఉబ్బుతాయి. సో అలా కూడా యూజ్ అవుతుందండి ఇదైతే. నాకైతే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. ఇది తీసుకున్న తర్వాత కర్రీస్కి ఇలా తీసేసుకున్న తర్వాత నేనైతే దాన్ని ఒక 5 మినిట్స్ వరకు అయితే ఇలాగే స్మాష్ చేశాను. చాలా అంటే చాలా గ్రేవీగా టమాటాస్ అన్నీ కూడా మొత్తం మెత్తగా అయిపోయాయి. ఇది ప్రెస్ చేసి ఇలా చేయటం వల్ల నాకైతే చాలా ఉపయోగపడుతుందండి. మీకు కూడా చాలా ఉపయోగపడుతుందని నేనైతే చెప్తున్నాను. మనం కాస్ట్ గురించి చూసుకోవటం కాదు, కానీ ఇదైతే చాలా గట్టిగా చాలా హార్డ్గా ఉందండి. మనకైతే ఇబ్బంది అయితే ఉండదు. అమ్మో 70 రూపీసా, దీన్ని కొనుక్కోవచ్చా లేదా అని అయితే అనుకుంటాము. బట్ ఈజీగా అయితే తీసేసుకోవచ్చండి. ఇలా కలిపేసిన తర్వాత నేనైతే దానికి ఒక స్పూన్ పసుపు, తర్వాత ఒక స్పూనున్నర కారం అయితే యాడ్ చేసేసాను. కారం యాడ్ చేసిన తర్వాత వీటన్నిటిని కూడా మొత్తాన్ని అయితే కలిపాను. దీన్ని అంతటిని కూడా బాగా గరిటతో మొత్తాన్ని అయితే కలిపేసానండి. మళ్ళీ చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే మనకు కొంచెం టైం పడుతుందనే కానీ మనం లేట్ అయినా కానీ చాలా నీట్గా చేసుకొని తినటం అంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇలా టమాటా అంతా అయితే మొత్తం మగ్గిపోయిన తర్వాత నేనైతే వాటికి కొంచెం వాటర్ అయితే యాడ్ చేశానండి. అంటే ఒక 1 గ్లాస్ అయితే సరిపోతుంది మనకి. ఒక 3 మెంబర్స్ అలా అయితే ఆల్రెడీ ఇందులో వచ్చిన గ్రేవీతో సరిపోతుంది. బట్ మనకైతే కొంచెం గ్రేవీ కావాలనుకుంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంక ఇలా మొత్తం అయితే మొత్తం మెత్తగా అయిపోయిన తర్వాత అయితే చూడండి చాలా గ్రేవీ గ్రేవీగా అయితే వచ్చేసింది టమాటో అండ్ ఉల్లిపాయ అంతా కూడా. నేనైతే దీనికి ఒక గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇంకొంచెం గ్రేవీ కోసం కొంచెం పలుచగా ఉంటుందని నేనైతే చేసుకుంటున్నాను. అలాగా మీకు అలా వాటర్ ఏం అవసరం లేదు, అలా వద్దు అనుకుంటే మీరు మాత్రం ఇంకా ముందు టమాటో అండ్ ఉల్లిపాయ రెండు కూడా బాగా వేగాయి కదండి, అందులోనే ఇంకా రిమైనింగ్ అన్నీ వేసుకుని మీరు అలాగే ఉంచుకొని నేను చెప్పిన విధంగా చేసుకోవచ్చు. ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసిన తర్వాత ముందుగా వేపుకున్నటువంటి ఎగ్స్ అయితే నేను వేరే గిన్నెలోకి తీసుకున్నాను కదా, అవన్నీ కూడా ఇందులో అయితే డిప్ చేసేసాను మొత్తం. ఇలా డిప్ చేసుకున్న తర్వాత వీటిని అయితే ఒకసారి కలపెట్టి మొత్తాన్ని అయితే ఒక 5 మినిట్స్ వరకు బాగా ఉడికించాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇవి బాయిల్డ్ ఎగ్సే, బట్ వీటిలో మనం ఇలా ఉడకబెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రేవీ ఉంటుంది కదా, ఆ రసం అనేది కొంచెం ఎగ్ లోపలికి వెళ్ళి మనం తినడానికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకని అన్నమాట ఒక 5 మినిట్స్ అనేది బాయిల్ చేయమని చెప్పింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంక ఇలా మొత్తం అయితే కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ అయితే బాగా ఉడికించాలి. ఇలా ఉడికించడం వల్ల ఏంటంటే ఆ గ్రేవీ అంతా కూడా లోపలికి వెళ్ళేసి చాలా టేస్టీగా ఉంటుంది మనం ఎగ్ తినేటప్పుడు. నేనైతే అలాగే ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించేసాను. ఉడికేసిన తర్వాత మూత తీసేసి ఇలా అయితే మొత్తం కలిపేసాను. అంటే మనం ఆల్రెడీ కారం అది వేసి ఉన్నాం కదండి, సో అందుకని అడుగు అంటకుండా ఉంటుందని నేనైతే ఇలా చేశాను. ఇలా మధ్యలో కలుపుతూ ఉండటం వల్ల అడుగు అంటుకోకుండా బాగా ఉడుకుతుందండి కూర అంతా కూడా. నేను వేసిన క్వాంటిటీలో అంతా సాల్ట్ కానీ ఉప్పు కానీ కారం అన్నీ అయితే సరిపోయాయి. సో మీరు కూడా లేదు మీరు కొంచెం ఎక్కువ తింటారు కారం అనుకుంటే ఇంకొంచెం అయితే యాడ్ చేసుకోవచ్చు ఫస్ట్లోనే మీరు. మాకైతే సరిపోతుంది కదా, సో అందుకని అయితే నేను కొంచెమే వేసాను కారం. ఇలాగే ఒక 5 మినిట్స్ వరకు అయితే బాగా ఉడికించండి, కొంచెం ఆ గ్రేవీ అంతా కూడా దగ్గరికి అయ్యేంత వరకు. చూడండి, ఇందాకటి కన్నా ఇప్పుడైతే కొంచెం బాగా గ్రేవీ అయితే బాగా ఉడికింది అండ్ బాగా దగ్గరికి అయిపోయింది, వాటర్ అయితే తగ్గిపోయి. నేనైతే ఇంక ఇలా మొత్తం ఉడకబెట్టిన తర్వాత నేనైతే ధనియాల పొడి అయితే యాడ్ చేశాను. ధనియాల పొడి అంటే నేను ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను, మనం బయట తెచ్చుకొని అయితే వాడను నేను. ముందు మామూలుగా ధనియాలు తీసుకుని దాన్ని వేడి చేసుకుని వేపుకున్న తర్వాత ఇంకా వెల్లుల్లి వేసేసి మిక్సీ పట్టేసి ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. ఎప్పటికప్పుడు అయితే తయారు చేయను, అలా చేసి పెట్టుకోవటం వల్ల నాకైతే ఈజీగా ఒక 1 మంత్ వరకు వస్తుందండి. ఇలా అయితే నేనైతే ఒక స్పూన్ ఉన్నర అయితే వేసేసాను ధనియాల పొడి. అలా వేసేసి ఒక నిమిషం పాటు అలా ఉడికిపెట్టిన తర్వాత మొత్తాన్ని అయితే ఒకసారి గరిటెతో మొత్తం కలపండి. కలిపి ఈ ధనియాల పొడి అంతా కూడా కలిసేటట్టుగా చూడండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. నేనైతే ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను. ఇంకా అలా మొత్తం కలిపేసిన తర్వాత నేనైతే ఇంకొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. కొత్తిమీర అనేది ఆప్షనల్ అండి, ఉంటే మీరు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఏంటంటే కొత్తిమీర వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి నేనైతే యాడ్ చేశాను. ఇంట్లో అవైలబిలిటీగా ఉంది కాబట్టి ఇదైతే ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి అదే ఆప్షనల్. ఇంకా అలా యాడ్ చేసిన తర్వాత ఒక 1 మినిట్ వరకు కొంచెం కుక్ చేయండి.
చూడండి, కొత్తిమీర అయితే బాగా పట్టేసింది కర్రీలో కూడా. ఇంతేనండి ఎగ్ అండ్ టమాటో కర్రీ తయారు చేసే విధానం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడు చేసిన ఎగ్స్ ఉంటే మాత్రం కన్ఫామ్గా నేనైతే ఇలానే చేస్తాను కర్రీ మాత్రం. అసలు ఎప్పుడు కూడా ఒకసారి చేసిన టేస్ట్ అదే విధంగా వస్తుంది, తేడా అయితే రాదు. చాలా అంటే చాలా బాగుంటుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు ఇలా చెప్పిన కొలతలతో. కర్రీ అయితే అయిపోయింది, గ్యాస్ ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసి ఇంకా తినడానికి అయితే రెడీ అవుతున్నాం మేము. ఇంకా దీన్ని మొత్తాన్ని అయితే రైస్ పెట్టుకుని రైస్లో అయితే వేసేసాను కొంచెం కర్రీ. ఆల్రెడీ మా తమ్ముడికి ఆఫీస్కి వెళ్ళే టైం అయిపోయిందండి. నేనైతే త్వర త్వరగా అయితే రెడీ చేసేసాను. కర్రీ మాత్రం చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరైతే తప్పకుండా ట్రై చేయొచ్చు. చూడండి, చాలా కలర్ఫుల్గా సూపర్ అంటే సూపర్గా ఉంది చూడటానికి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరైతే తప్పకుండా ట్రై చేయండి. తక్కువ కాస్ట్లో లో బడ్జెట్లో అయితే మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోతుంది, బయట తెచ్చుకొని తినే విధంగానే. ఓకేనండి, thank you. నా ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల కొంతమందికి వెళ్తుంది, అది నాకు యూజ్ అవుతుంది. సో అందుకని ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you అండి. Thanks for watching. Bye bye. మరో వీడియోతో మళ్ళీ.